Okay sir, okay okay sir. Photo వద్దురండి.
తీసుకోకుండా ఉంటే, నిజాయితీగా పనిచేస్తే చెత్త పన్ను వేయాల్సిన అవసరం లేదు. నాసిరకం మందు అరవై రూపాయలు రెండు వందలు అమ్మాల్సిన అవసరం లేదు. నాసిరకం మందు తయారు చేసి నీ ధనదాహానికి పేదవాడి ప్రాణాలు బలిగొంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రాంతంలోనే ఇద్దరు ఇద్దరు చనిపోయారు నాసిరకం మద్యం. ఇంకా చాలా మంది లివర్ పోయి, కిడ్నీలు పోయి, లంగు పోయి, బ్రెయిన్ డెడ్ డెడ్ అయిపోయి పక్షవాతం వస్తూ ఉంది చాలా మందికి. వీటన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ లిక్కర్, నాసిరకం మందు. ఈ నాసిరకం మందు లక్ష యాభై వేల కోట్లు నాసిరకం మందు పేదవారికే అమ్మాడు. పేదవారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలే కాదు, అన్ని కులాల్లో ఉన్న పేదవాళ్ళందరూ జే బ్రాండ్ మద్యానికి బలైపోయారు. కుటుంబాలు చిన్నాభిన్నమైపోతా ఉన్నాయి. కుటుంబంలో యజమాని చనిపోతే ఆ కుటుంబం అనాథైపోయింది. ఈరోజు రాష్ట్రంలో వేల మంది, సుమారు నలభై వేల మంది ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నాసిరకం మందుకి తెలుగుదేశం ప్రభుత్వంలోనే సహాయం చేయటం జరిగింది. ఆ విధంగా పేదవ మైనారిటీ ముస్లింలకు ఎప్పుడైనా న్యాయం జరిగింది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది తప్ప ఏనాడు జరగలేదు. ఈరోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ పోతుంది అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కాపాడిందే చంద్రబాబు నాయుడు గారు కోర్టులో పడిన తర్వాత. అదేవిధంగా బీజేపీ తెలుగుదేశం గురించి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. పేట ప్రజల కష్టాలు పరిష్కారం చేయాలని మంత్రి పదవి నీకు అవసరమా? ప్రతి పనికి డబ్బులు తీసుకునే నీచ మనస్తత్వం ఉన్న నీకు అవసరమా మంత్రి పదవి? నీలాంటి వారు ముఖం తెలియకపోయినా ఓటేస్తే రుణం తీర్చుకోవాల్సింది పోయి రుణం తీర్చుకోకపోగా దోపిడీ చేసింది పేదవారిని, మధ్యతరగతి వారిని. ఆ విధంగా ఈరోజు చిలకలూరిపేటలో ఏ పని కావాలన్నా కప్పం కట్టించుకోవాల్సిందే. ఇప్పుడు వచ్చిన టైటిల్ యాక్ట్, టైటిలింగ్ యాక్ట్ చాలా దుర్మార్గపు యాక్టు. ఈ టైటిలింగ్ యాక్టు అమలైతే మీ ఇల్లు మీది కాదు, మీ భూమి మీది కాదు, మీ స్థలం మీది కాదు. జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టే టైటిలింగ్ యాక్ట్ ఇది. అందుకనే గాంధీ పార్క్ ఇప్పటికే తాకట్టు పెట్టారు. రేపు ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టేటువంటి టైటిలింగ్ యాక్ట్ ఇది. కాబట్టి ఈ టైటిలింగ్ యాక్ట్ని కూటమి ప్రభుత్వం రాగానే రద్దు చేయటం జరుగుతుంది. అదేవిధంగా డిఎస్సి కోసం ఐదేళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. జాబ్ క్యాలెండర్ కోసం ఐదేళ్లుగా ఎదురు చూస్తున్నారు. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల కోసం ఐదేళ్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు దోచుకున్నాడు తప్ప నిరుద్యోగుల గురించో, డిఎస్సి వాళ్ళ గురించో, జాబ్ క్యాలెండర్ గురించో ఏమాత్రం పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకనే దుల్హన్ పథకం వాళ్ళకి అనేక రకాల సౌకర్యాలు ఇచ్చాం. ఆ విధంగా ఇమాం మౌజములకి ఐదు వేలు గౌరవ వేతనం కూడా ఇవ్వటం జరిగింది.